అవని అయితే వాళ్ళ అత్తయ్య మామయ్య వాళ్ళ ఆయనతో ఇలా అంటూ ఉంటుంది. పల్లవి అయితే మాత్రం పెళ్లి చేసుకుంది కానీ కమల్తో కలిసి ఉండడానికి తనకి ఇష్టం లేనట్టుగా ఉంది అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని అక్కడ ఉన్న అక్షయ్ అయితే పల్లవి నీతో ఏమైనా అలా చెప్పిందా అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అదేమీ లేదు, నాకు కొంచెం అనుమానంగా ఉంది అని చెప్పి అంటూ ఉంటుంది. వాళ్ళ అత్తయ్య అయితే నువ్వు అవేమీ పట్టించుకోకమ్మా, వాళ్ళిద్దరినీ కలిపే ప్రయత్నం చెయ్యు అని చెప్పి అంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కమల్ అలాగే పల్లవి వాళ్ళ దగ్గరకు వెళ్ళి అవని అయితే పాలు ఇచ్చి, కమల్ నువ్వు కొంచెం తాగి సగం పాలని పల్లవికి ఇవ్వు, పల్లవి తాగుతుంది అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని పల్లవి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక కమల్ అయితే వాళ్ళ వదిన ఇచ్చిన పాల గ్లాస్ తీసుకుని అలా తాగుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న పల్లవి అయితే అసహ్యించుకుంటూ ఉంటుంది. ఇక కమల్ అయితే సగం పాలను తాగేసి సగం పాలను అయితే పల్లవికి తాగమని ఇస్తాడు. అవి చూసి అక్కడ ఉన్న పల్లవి అయితే ఏంటి ఈ పాలు ఇప్పుడు నేను తాగాలా అమ్ము అంటూ భయపడిపోతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.